అందరికీ నమస్తే అండి. తన వరకు వస్తేనే కానీ చంద్రబాబు నాయుడు గారి మంచితనం ఎవరికీ అర్థం కాదు. నిన్న పేర్ని నాని ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఒక మంత్రి గారు తన భార్య పైన కేసు పెట్టి ఎలాగైనా సరే అరెస్ట్ చేయాలని చెప్పి చూశారు. కానీ దానికి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోలేదు. రాజకీయాల్లో హుందాతనంగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారని చెప్పేసి అని పేర్ని నాని చేసిన వ్యాఖ్యలు ఒకసారి వినిపిస్తా చూడండి.
నా గురించి చెడుగా మాట్లాడుతున్నటువంటి ఒక మంత్రి గారు, ఆయన తల్లకిందులు తపస్సు చేసి చేయని ప్రయత్నం లేదు. నా భార్య జయసుధ మీద కేసు కట్టించడం దగ్గర నుంచి ఆమెని అరెస్టు చేయడానికి ఎంత ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు. కానీ ఏ మాటకు ఆ మాట దీంట్లో చెప్పుకుని తీరాలి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళని అరెస్టులు చేయడం ఏంటి, మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి అంటే, కాదు సార్ ఆడి కొడుకును కూడా వేసేయాలి సార్. సరే నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి వేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం, ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం, టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కూడా పక్కనే నుంచుని ఉన్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగినప్పుడు. తప్పే ఉంది, రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించడమని చెప్తాం, తప్పే ఉంది.
అదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా ఆడవాళ్ళు లేదు, చిన్నపిల్లలు లేదు, ఏదో రకంగా ఏదో ఒక కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపలేసేయండి అని చెప్పేసి అని ఖచ్చితంగా 100కి 100% చెప్తాడు పేర్ని నాని. ఇవాళ గుర్తుకొచ్చారా? మీ ఇంటి వరకు వచ్చేటప్పటికి ఇంట్లో ఆడవాళ్ళు అని చెప్పేసి మీరు మాట్లాడతారా? గత 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి మీరు వాడిన భాష, మీరు తిట్టిన తిట్లు, అవునా? అసెంబ్లీలో రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తుల గురించి వాళ్ళ ప్రస్తావన మనం తీసుకురాకూడదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆయన భార్యను ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడారనేది రాష్ట్ర ప్రజలు చూశారు. మంత్రులు మాట్లాడినా ఇది ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, చివరాఖరికి ఈ ఎన్నికల్లో భాగంగా షర్మిలను కూడా సొంత కార్యకర్తల చేత అమ్మనాబూతులు తిట్టించాడు. సొంత కార్యకర్తల చేతే. ఆ విషయం మేం చెప్పట్లా, డైరెక్ట్గా షర్మిలానే ప్రెస్ మీట్ పెట్టి సొంత అన్నయ్యండు కూడా నా గురించి ఇలా ప్రచారం చేపిస్తున్నాడు, నా పుట్టుకున అవమానిస్తున్నాడు, నాకు అక్రమ సంబంధాలు అంటగడుతున్నాడు, అసలు జగన్మోహన్ రెడ్డి అసలు మనిషేనా, నా ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి అసలు మనిషే కాదని స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెల్లి షర్మిలారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన సందర్భాలు ఎన్నో. ఇవాళ మీకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకురాని మాటలన్నీ కూడా ఇవాళ గుర్తుకొచ్చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు మంచి వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు మంచి వ్యక్తేనే కదా మేము చెప్పేది. మేము ఇప్పుడు నుంచేటి ఆయన రాజకీయాలు చాలా హుందాగా చేస్తాడయా, కక్షపూరిత రాజకీయాలు ఏమి ఉండవు, కుటుంబాల జోలికి వెళ్ళడైనా, ఆడోళ్ళ జోలికి వెళ్ళడైనా, మీ కుటుంబ సభ్యుల జోలికి ఆయన ఏం వెళ్ళడు. ఏదన్నా ఉంటే పేరు నాని, లేదు మొన్న ఎమ్మెల్యేగా నీ కొడుకు పోటీ చేశాడు కాబట్టి రాజకీయ కక్ష అసలు చేయనే చేయనని చెప్పేసానే కదా ఆయన చెప్పేది. ఒకవేళ కింద స్థాయి నాయకులు ఎవరైనా చెయ్యాలని ఒత్తిడి చేసినా నిజంగా పేరు నాని అవినీతి చేశాడా, ఖచ్చితంగా కేసులు కట్టండి, ఎంత అవినీతి చేశాడో బయటికి తీయండి, అరెస్ట్ చేసి లోపలేసేయండి అంటారేమో కానీ నిన్ను అడ్డం పెట్టి పేరు నాని ఏం చేయలేకపోతున్నామండి, ఆ గోడవలన్నీ కూడా పేరు నాని భార్య పేరు మీద ఉన్నాయి కాబట్టి ఆవిడ పైన కేసులు పెట్టేసి ఆవిడ లోపలేద్దామంటే బాబు గారు ఒప్పుకోరు. అది ఒక్క నీ విషయంలోనే కాదు, ఎవరి విషయంలో అయినా సరే, ఓ పేరు నాని అనో లేదంటే జోగి రమేష్ అనో కొడాలి నాని అనో, మీ విషయాల్లోనే కాకుండా ఎవరి విషయంలో అయినా సరే వాళ్ళ కుటుంబ సభ్యుల జోలికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళనివ్వరు. ఇదే ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి ఉంటే చక్కగా మీరు ఇంకా 4 కేసులు ఎక్స్ట్రా పెట్టండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు భువనేశ్వరి గారి పైన కేసులు పెట్టాలని చూశారు, బ్రహ్మణి గారి పైన కేసులు పెట్టాలని చూశారు. స్వయంగా అప్పుడు మీరే మీ మంత్రులు ఎమ్మెల్యేలు అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి అవసరమైతే మేము కేసులు పెడతాం, లోపలేస్తాం, వాళ్ళని కూడా లోపలేస్తాం చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ మనం మర్చిపోయాం. అవన్నీ మనం మర్చిపోయి ఇవాళ నీ కుటుంబం వరకు వచ్చేటప్పటికి నేను ప్రెస్ మీట్ పెట్టేసి ఏడుపు ఒకటే తక్కువ, ఇంకా ఏడవలేదు అంతేనండి. చాలా అహంకారంతో మాట్లాడేవాడు. ఎప్పుడు మాట్లాడినా పేరు నాని ఏ సందర్భంలో మాట్లాడినా సరే చాలా అహంకారంతో మాట్లాడతాడు. నన్ను ఎవడు ఏమీ పీకలేలే, నన్ను ఎవడు ఏమీ చేయలేలే. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ముఖ్యంగా మహిళల జోలికి వెళ్ళలేదు అని మాట్లాడే మీరు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మంత్రులు ఎమ్మెల్యేలో కార్యకర్తలో కాదు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద సభలు ఎట్టేసుకొని చిన్న చిన్న పిల్లల ముందు పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అని అవహేళనగా మాట్లాడిన సందర్భాలు ఎన్ని లేవు. ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అయితే లకారాలతో సంబోధించేసి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అమ్మను ఉద్దేశించి తిట్టలేదా? పోసాని కృష్ణమురళి చేత తిట్టించలేదా? బోరుగడ్డ అనిల్ గారి చేత తిట్టించలేదా?
మీరు అధికారంలో ఉండి ఇళ్లలో ఉన్న ఆడోళ్ళని ఎంతమందిని అమనబూతులు తిట్టించలేదు మీరు. కాబట్టి పేర్ని నాని రాజకీయాలు ఎప్పుడూ హుందాగానే ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు అలాగే చేస్తారు. మీరు మీ నాయకుడు అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాజకీయాలు చేస్తున్నారో చూసి నేర్చుకోండి. మీకు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా. సాక్షి పేపర్ ఉంది, యజమాని భారతిరెడ్డి గారు. సాక్షిలో డిబేట్లు చేసే యాంకర్లు కావచ్చు, లేదంటే అందులో కూర్చొని మాట్లాడే కొంతమంది మేధావులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా. ఆంధ్రజ్యోతిలో ఏ వార్త వచ్చినా రాధాకృష్ణ గారిని తిడతారు, TV5లో ఏ వార్త వచ్చినా సరే బిఆర్ నాయుడు గారిని తిడతారు, అలాగే ఈనాడులో ఏ వార్త వచ్చినా సరే మన మధ్య లేని వ్యక్తి రామోజీరావు గారు చనిపోయే సంవత్సరం పైన అవుతున్నా సరే ఆయన్ని ఇవాళ కూడా తిడతారు మీరు. దేనికి రా అంటే పత్రికా యాజమాన్యం వాళ్ళే కదా, వాళ్ళవే కదా ఆ పేపర్లు అని చెప్పేసి అని. మరి సాక్షి పేపరు, సాక్షి టీవీ భారతిరెడ్డి గారి పేరు మీద ఉన్నాయి. ఏ రోజైనా సరే చంద్రబాబు నాయుడు గారి నోటి వెంట కానీ, లోకేష్ గారి నోటి వెంట కానీ ఏ రోజైనా సరే భారతిరెడ్డి పేరు వచ్చిందా ఏమండి అన్నారా భారతిరెడ్డిని ఉద్దేశించి? అంటే మీరు అందరూ ఇక్కడ బూతులు తిట్టేస్తారు కదా, ఏమన్నా అంటే వాళ్ళే కదా యజమానులు అని చెప్పేసి అని. ఏ తెలుగుదేశం కార్యకర్త కానీ ఏ నాయకుడైనా సరే భారతిరెడ్డి గారిని ఉద్దేశించి ఇప్పటి వరకు ఒక పన్నెత్తి మాట అన్నారా? ఎందుకంటే గొడ్లపోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెద్ద కత్తెట్టేసి రాసేశారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని. ఏ రోజైనా సరే ఇవాళకు కూడా, అప్పటి నుంచి ఇవాళకు కూడా ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం లేదని తెలిసినా కూడా డైరెక్ట్గా బాబాయిని వేసేసింది జగన్మోహన్ రెడ్డి సొంత తమ్ముళ్ళే అని చెప్పి తెలిసినా సరే ఏమంటే ఎవడన్నా మాట్లాడా, ఎవడన్నా బూతులు తిట్టాడా? సాక్షిలో ఇవాళ కూడా ఉదయం లేచిన కాంచి ప్రతిరోజు సాయంత్రం వరకు అన్నీ తప్పుడు వార్తలే, అన్నీ తప్పుడు కథనాలే. ఆ సాక్షి పేపర్లో అయితే ఒక్క డేట్ మినహాయించి మిగిలిన వార్త అంతా కూడా పచ్చి అబద్ధాలే. ఏ రోజైనా ఎవడైనా భారతిరెడ్డి గారిని ఉద్దేశించి ఎవడైనా తిట్టాడా? అది మీకు మాకు ఉన్న తేడా. ఎప్పటికైనా తెలుసుకొని అనవసరంగా కొంతమంది నాయకులు ఇంకా పేలిపోతున్నారు, వాళ్ళందరికీ కూడా పేలిపోవద్దని చెప్పేసి నువ్వే చెప్పాలి పేరు నాని.